నైట్ దోశ వేసా కదా, దాని రెసిపీ అడిగారండి. అది ఏం లేదు, సింపుల్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసాను, దాంట్లో ఉప్పు, జీలకర్ర, కొంచెం జువార్ ఫ్లోర్ జొన్నపిండి అండ్ కొంచెం సూజీ బొంబాయి రవ్వ వేసాను. మీకు పెరుగు ఇష్టమైన వాళ్ళు పెరుగు కలపండి, చాలా బాగుంటుంది టేస్ట్. లేదంటే జస్ట్ వాటర్. instant dosa ఇవన్నీ. దగ్గర గ్రేటెడ్ క్యారెట్ కానీ కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇదేంటంటే దోశ పిండిలో ఓన్లీ కాప్స్ అయ్యే వస్తాయి కదా, అందుకని instant జువార్ పిండి. మనకి జొన్న రొట్టి చేసుకోవటం రాని వాళ్ళకి కూడా this is best option. Just oil ఇలా రాయండి చాలు. మనకి ఎంత పిండి కావాలో అంత వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆప్షనల్, మీకు నచ్చకపోతే తీసేయండి. ఏమి దోశ రెడీ. రాత్రి పెరుగు కలిపానండి, ఇప్పుడు పెరుగు కలపల, అదే డిఫరెన్స్. ఇది హెల్దీ వర్షను, జొన్న పిండి కదా.